నమస్కారం, welcome to GK News 9.
నా పేరు ఈర్ల స్వరూప, AMC market committee chairperson, Peddapalli. ఈరోజు మన కరీంనగర్ జిల్లా కార్యాలయంలో నిర్వహించే అటువంటి కులగణన SC వర్గీకరణ కోసం డాక్టర్ జడ్జిస్ డాక్టర్ షమీం అఖ్తర్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఇది SC కులాలను వర్గీకరించడం కోసం, అదేవిధంగా SC వర్గీకరణ పైనే ఆధారపడి ఉంది SC యొక్క భవిష్యత్తు. కాబట్టి ఎస్సీలను వర్గీకరించి అన్ని కులాల వారికి అన్ని ఫలాలు అందే విధంగా చేకూరాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జనాభా ప్రాతిపదికంగా అన్ని 12% రిజర్వేషన్ SC మాదిగలకు కల్పించాలని కోరుకుంటున్నాము. ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పిన విధంగా వర్గీకరణ జరిగింది, కానీ ఎవరికి సరిగ్గా ఫలాలు అందడం లేదని చెప్పడం జరిగింది. కాబట్టి దీనిపై ప్రభుత్వం కూడా ఎలాంటి శ్రద్ధ చూపడం లేదు. కాబట్టి దీనిపై శ్రద్ధ చూపి అన్ని ఉపకులాల వారికి, ఎస్సీలలో అన్ని ఉపకులాల వారికి అన్ని ఫలాలు అందే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. మరొకసారి ఈ SC వర్గీకరణను ఖచ్చితంగా అమలు చేయాలని కోరుకుంటున్నాము.
సుప్రీంకోర్టు ఇచ్చిన దానికి స్వాగతిస్తూ మేము ABCD వర్గీకరణ కోసం మద్దతిస్తూ మాకు కావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు జస్టిస్ హైకోర్టు నుంచి వచ్చిన వారికి మా విన్నపత్రం సమర్పించినాము. గత 30 సంవత్సరాల నుంచి మేము మాదిగ ఉపకులానికి చెందిన వాళ్ళం, చిందోళ్ళము. మేము ఏంటంటే వాళ్ళు ప్రోగ్రాంలు వేసి మా తాతల ముత్తాతల కానీ ప్రోగ్రాంలు వేసి అది చేసుకుంటా అంటే మందకృష్ణ మాదిగ గారు మా తాతల ముత్తాతల కష్టం చూడలేక, మేము చదువుకున్న వాళ్ళ మా విద్యార్థుల కష్టాలు చూడలేక అసలు ఏంది ఈ మాదిగ ఉపకులాలు నా కులాల ఉపకులాలకు ఇంత అన్యాయం జరుగుతుంది ఏందని చెప్పి ఈ పోరాటం మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేయబట్టి ABCD వర్గీకరణ జరుగుతున్నది. దీనికి మాల సోదరులైనా మాల ఉపకులాలైనా మాల ఉపకులాలు కూడా మద్దతు ఇస్తున్నారు. ఉపకులం అయితే మేము కూడా మాలలో కూడా ఉపకులాలను బాగుపడతాను వాళ్ళు కూడా ఉంటారు. 76 స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినా కానీ కూడా మాకు ఇంతవరకు SC corporation నుంచి ఎలాంటి లోను లేదు. ఇది ఉమ్మడి రాష్ట్రమైనా తెలంగాణ రాష్ట్రమైనా దీన్ని ఎంక్వైరీ చేసుకున్నా మేము దేనికంటే దానికి ఒప్పుకుంటామని కోరుకుంటున్నాము. మందకృష్ణ మాదిగ గారు మా కష్టాన్ని చూసి ABCD వర్గంగా చేస్తాడు. ABCD వర్గంలో మమ్మల్ని ఏలా చేర్చాలని కోరుకుంటున్నాము.
రోజు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం SC వర్గీకరణ మీద ఏకసభ్య కమిషన్ గారికి, షమీన్ అఖ్తర్ చైర్మన్ గారికి ఈరోజు మరి SC వర్గీకరణ దమాషా ప్రకారం, SC జనాభా దమాషా ప్రకారం ఏ కులానికి ఆ కులం వర్గీకరించాలనే ఉద్దేశంతో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ SC వర్గీకరణకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుంది. ఎందుకంటే SC వర్గీకరణ న్యాయబద్ధమైన డిమాండు.
ఎస్సీ జనాభాలో ఉన్నటువంటి మొత్తం జనాభాలో దాదాపు మరి 70% మాదిగలున్నారు. వాళ్ళకు 10% రిజర్వేషన్, వాళ్ళందరూ కూడా 1%లో కేటాయించి 15% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇవాళ మరి మాదిగ జనాభా ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఉన్నప్పటికీ తెలంగాణలో కూడా ఎక్కువనే ఉంది. ఇవాళ ఎస్సీ వర్గీకరణ విషయంలో మరి మాల సామాజిక వర్గానికి ధర్మ సమాజ్ పార్టీ పక్షాన విజ్ఞప్తి ఏంటంటే, ఎవరి జనాభా ఎంత ఉందో ఎవరికంత వాటా రావాలని, ఎవరి జనాభా ఎంత ఉందో వారికి అంత వాటా రావాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ సూత్రానికి అనుగుణంగా మన అందరం కూడా పాటించాల్సినటువంటి సందర్భం ఉంది అని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు ఖచ్చితంగా జరగాలి, దానికి ఎక్కడ కూడా అడ్డం రాకుండా సహకరించాలని చెప్పేసి పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఒక్క అంశం మీదనే మనం మాలా మాదిగలు కానీ ఉపకులాలు మొత్తం కూడా మరి విభజన గురైపోయి చిన్నాభిన్నం కాకుండా మనం ఈ అంశాన్ని తొందరగా ముగించుకొని మరి అంబేద్కర్ కోరినటువంటి అన్ని కులాలు ఇవాళ అట్టడుగు కులాలు రాజ్యాధికారం రావాలని చెప్పేసి అంబేద్కర్ స్పష్టంగా చెప్పిండు. ఆ దిశగా మనం అందరం కూడా మరి దళిత వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు మొత్తం కూడా రాజ్యాధికారం ఈ రాష్ట్రాన్ని పరిపాలించే స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఆ దిశగా మనం అందరం కూడా అడుగు వేయాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ పక్షాన మరి అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి మాన్యులు మందకృష్ణ గారి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుండి ఎస్సీల వర్గీకరణ జరగాలని పోరాటం జరుగుతూ ఉంది. మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా మరి చంద్రబాబు గవర్నమెంట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి అప్పుడు ఏబీసీల వర్గీకరణలో మాదిగలకు, మాదిగ ఉపకులాలకు మరి ఎంబీబీఎస్ సీట్ కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ చాలా న్యాయం జరిగింది. మరి అప్పుడు కొందరు మాల సోదరులు సుప్రీంకోర్టుకు పోయి దాని మీద స్టే తీసుకోవడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు ఏమందంటే ఇది ఒక సిస్టమ్ పద్ధతిలో లేదు అన్న దాని మీద కొట్టివేయడం జరిగింది. మరి అదే అంశం పైన రీసెంట్లీ భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీలలో ఉన్న కులాలను ఏబీసీలుగా వర్గీకరణ చేయవచ్చు, అది న్యాయబద్ధమైనది అని తీర్పు ఇవ్వడం జరిగింది. దాని తీర్పుకు మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు అసెంబ్లీలో మీ ఆ తీర్పు కట్టుబడి ఉన్నాం. భారతదేశంలో మొదటి ఏబీసీల వర్గీకరణ చేసిన స్టేటు తెలంగాణ అయితే అని ప్రకటించడం జరిగింది. వారు తెలంగాణ ప్రభుత్వము కమిషన్ వేయబడింది, వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రజల దగ్గర నుంచి వెళ్ళి, ఎస్సీ సామాజిక వర్గాల నుంచి వెళ్ళి వారి విన్నతులు, వాళ్ళ యొక్క కోరికలు, ఏబీసీల వర్గీకరణ ఉద్దేశం ఏంది, వాటిని దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. దాని సందర్భంలో మేము మాదిగ లాయర్స్ ఫెడరేషన్ పక్షాన, నేను మాదిగ లాయర్స్ ఫెడరేషను తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తూ ఉన్నాను. నేను మాతోటి న్యాయవాదులు, మా bar association general secretary Huzurabad bar association Tirupati గారు, మరి అదేవిధంగా మిత్రుడు కళ్యాణ్, మరి ప్రభాకరు, ఇంకా మిత్రులు అందరం కలిసి మా ఎంఆర్పిఎస్ సోదరులతో కలిసి మాదిగ లాయర్స్ ఫెడరేషన్ పక్షాన ఏబీసీల వర్గీకరణ న్యాయబద్ధమైనది. అది ఏబీసీల వర్గీకరణ జరుగుతూనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మాదిగలకు, మాదిగ ఉపకులాలు, సింధు, సింధు మాదిగ, డక్కలి, మరి మోచి, మరి ఇంకా వివిధ కులాలు, ఉపజాతులు ఉన్నాయి మాదిగకు. వీళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి గతంలో ఏబీసీల వర్గీకరణ ఉన్నప్పుడు ఆ ఫలాలు మా జాతి పొందింది కాబట్టి నిజంగా ఇది ఏబీసీల వర్గీకరణ అయితేనే మా మాదిగ జాతి, మాదిగ ఉపకులాల జాతులు ఆ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ఉద్యోగాలలో కానీ, మరి రాజకీయ రంగంలో కానీ, ఇంకా వివిధ రంగాలలో కానీ, ఈవెన్ ఎస్సీ కార్పొరేషన్ కానీ, మరి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, మరి ఉద్యోగపరంగా అభివృద్ధి మా జాతి ముందుకు పోవాలి అంటే అది ఏబీసీల వర్గీకరణతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు కమిషన్కు మేము ఏబీసీల వర్గీకరణ న్యాయబద్ధమైన కోరిక, అది ఏబీసీల వర్గీకరణ జరగాలని కమిషన్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మాదిగ జాగృతి సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బి అంజయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లా ఎంజేఎస్ మాదిగ జాగృతి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన గౌరవనీయులైన ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సార్. మరి 15% ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్లను ఎస్సీ జనాభా ప్రకారము, జనాభా దమాషా ప్రకారము వర్గీకరించవలసిందిగా మేము మా ఎంజేఎస్ తరపున కోరడం జరిగింది సార్. మరి తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే ఎస్సీలు మాదిగలు 75, 70% ఉన్నారు, మాలలు 30% ఉన్నారు, మిగతా కులాలు ఒక 1% అట్లా ఉన్నారు. కాబట్టి ఆ జనాభా దమాషా ప్రకారము మాదిగ కులానికి 10% రిజర్వేషను, అట్నే మాలలకు 4% రిజర్వేషను, అట్లే ఉపకులాలు మిగతా కులాలకు 1% ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మరి అంటే సమాజంలో ఇప్పటి వరకు మాలలు ఎక్కువ అవకాశాలు పొందడం జరిగింది. తర్వాత మాదిగలు, మిగతా సమాజ జీవన స్రవంతిలోకి రాని మిగతా కులాలు అయితే ఉన్నాయో వాళ్ళను ముందు వరుసలో పెట్టి తర్వాత మిగతా వారికి ఇవ్వవలసిందిగా కోరడం జరుగుతుంది సార్.
అయితే మేము కోరుకునేది ఏంటంటే, ఎవరి కుల జనాభా ఎంతో వాళ్ళ రాజకీయ వాటా అంత, మరియు ఇతర సంక్షేమ వాటాల్లో కానీ రాజకీయం కానీ అన్నిట్లల్లా కుల జనాభా ప్రకారము అందరికీ సమాన హక్కులు కావాలని మేము ఎంజేఎస్ తరపున కోరుచున్నాము.
మాది జగిత్యాల జిల్లా. మేము జగిత్యాల జిల్లా అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తరపున మాదిగ జాగృతి సంఘం నుండి ఒక రిప్రజెంటేషన్ మా ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఏర్పాటు చేసిన షమీమ్ అఖ్తర్ గారి ఏక కమిషన్కి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మాదిగ జాగృతి సంఘం జగిత్యాల జిల్లా తరపున రావడం జరిగింది. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో మాదిగల యొక్క జనాభా అనేది ఎస్సీలలో పూర్తిగా ఉన్న ఎస్సీలలో చాలా ఎక్కువ, అది 70%గా ఉంటుందని చెప్పేసి ఒక నివేదికలో తెలపడం జరిగింది. ఆ విధంగానే మాకు 70% ఉన్న వారికి 70% వాటా ప్రతి విషయంలో కూడా, అది రాజకీయ వాటా అయినా కానీ, లేకుంటే ఉద్యోగాలలో కానీ, లేకపోతే మన వివిధ సంక్షేమ పథకాలలో కూడా మా ఎస్సీ మాదిగ కులానికి సంబంధించిన వారికి 70%గా ఉన్నాం కాబట్టి ఆ 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో 15%లో 10%, ఒకవేళ ఇప్పుడున్న ఎస్సీ జనాభా ప్రకారం రిజర్వేషన్స్ ఇస్తే అది 20 నుంచి 25 వరకు వెళ్తుంది. కాబట్టి దాని ప్రకారంగా ఖచ్చితంగా మాకు 25%లో 25%, 75%, 70% అనేది మాకు కావాలి. ఆ విధంగా చూసినట్టయితే 16% అనేది మాకు రావాల్సి ఉంటుంది. ఆ విధంగా ఈ ప్రభుత్వాన్ని, ఈ ఏక కమిషన్ని మేము రిప్రజెంటేషన్ ఇచ్చి కోరడం జరిగింది.
సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జస్టిస్ షమీర్ అఖ్తర్ గారి ఆధ్వర్యం లోపల తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కమిషన్ గారు ఈరోజు మన కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ మాదిగ, ఎస్సీ మాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎస్సీ నేతకాని కులం అనేది కూడా ఒకటి ఉందని, ఆ యొక్క కులానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లేకుండా పోయింది. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా మరి మాకు కల్పించబడేటువంటి హక్కులు కూడా మేము పొందలేకపోతున్నాము. మా నేతకాని సామాజిక వర్గ బిడ్డలంతా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో గల ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లో ఉత్తర తెలంగాణలో ఎక్కువ మంది నివసిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ నేతకాని జనాభా 20 లక్షల వరకు ఉంటుంది. కమిషనర్ గారికి ఒకటే తెలియజేశాము, రాజ్యాంగం ప్రకారము మాకు కల్పించబడినటువంటి ప్రతి హక్కు కూడా నేతకాని కులానికి కల్పించాలని వారిని కోరడం జరిగింది.
మాకు ఏదైతే మా సామాజిక వర్గం అటవీ ప్రాంతంలో నివాసం ఉంటున్నారో అక్కడ 1 of 70 act అనేది షెడ్యూల్డ్ యాక్ట్ 1996 అని, అదేవిధంగా పేసా చట్టం అనేది 1996లో ఏర్పడిన చట్టం, ఇట్లా గిరిజన చట్టాలు కూడా మా యొక్క కుల అభివృద్ధికి ఆటంకంగా ఏర్పడ్డాయి. నేను ఇక్కడ ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ వ్యతిరేకించేటువంటి పరిస్థితి లేదు. రాజ్యాంగంలో కల్పించబడినటువంటి హక్కుల ప్రకారము ఎస్సీ నేతకాని సామాజిక వర్గ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో ఓటర్లుగానే మిగిలిపోయారు. 75 సంవత్సరాలుగా మరి ఓటర్లు నమోదు చేసుకొని ఓట్లు వేసుకుంటూ వస్తూ ఉంటే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ నేతకాని కులస్తులు వార్డు మెంబర్గా, ఒక ఉప సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక జడ్పీటీసీగా ఒక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి పరిస్థితి లేదు అక్కడ. ఎందుకు లేదు? అక్కడ అనేకమైనటువంటి చట్టాలు ఆటంకంగా ఉన్నాయి. వాటిని మరి సవరణ చేసి వీళ్ళకు సమాన హక్కులు కల్పిస్తారా, లేకపోతే మరి మాకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేస్తా రాష్ట్ర కమిషనర్ గారిని వారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నేతకాని ప్రజల యొక్క హక్కులకు అనుకూలంగా ఈ రాష్ట్ర కమిషన్ గారు ఎస్సీ వర్గీకరణలో మాకు ఒక 8% రిజర్వేషన్ ఏర్పాటు చేయాలి. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 19(1)(a) ప్రకారంగా ఏ వ్యక్తి అయినా తన యొక్క భావ స్వేచ్ఛ హక్కును ప్రకటించే హక్కు ఉంది. వారి యొక్క ఒపీనియన్ కానివ్వండి, అలాగే వారి యొక్క ఆలోచన విధానాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు సమాజానికి తెలియజేసేటువంటి హక్కు ఉంది. కాబట్టి ఈరోజు మన గౌరవ కమిషనర్ గారికి మా కులం తరపున, తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం తరపున నేను ఒక రాష్ట్ర అధ్యక్షులుగా నేను ఈరోజు కమిషనర్ గారికి ఈ యొక్క మెమోరాండం సమర్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, మా యొక్క ఎస్సీ నేత కాని కులాన్ని కనుక గుర్తించకపోతే ఒక రాష్ట్రంలో మళ్ళీ సామాజిక ఉద్యమాన్ని కూడా మేము చేపట్టడానికి వెనుకాడబోమని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి కమిషనర్ గారు తప్పకుండా మాకు అన్ని విధాలుగా రాజ్యాంగం నుంచి ప్రతి హక్కును కల్పించి మాకు మరి 8% రిజర్వేషన్ కల్పించుకుంటూ మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి 15% రిజర్వేషన్ను మరి ఇప్పుడున్నటువంటి 2024 జనాభాకు అనుకూలంగా మరి ఎస్సీ జనాభా సుమారుగా 25% పెరిగేటువంటి అవకాశం ఉంది. దాని ప్రకారంగా మరి వారు చర్యలు తీసుకొని అందరికీ సమన్వయం చేసే విధంగా మరి మాకు ఎస్సీ వర్గీకరణలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కమిషనర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. దుర్గం మారుతి, తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాలు విభజించిన రెండు రాష్ట్రాలుగా విభజించబడిన తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అనే అంశము చాలా సమస్యాత్మకంగా మారింది. ఎందుకనంటే ఒకవైపు మాదిగా ఉద్యమం చేసుకుంటూ మాకు వర్గీకరణ కావాలని దానికి అడ్డుకునే ప్రయత్నంగా మాలా సామాజిక వర్గం చేస్తూ ఈ సమస్యను చాలా జటిలం చేస్తున్నది. న్యాయ కోవిదులు చెప్పిన దాని ప్రకారంగా ఆగస్టు 1వ తారీఖు 2024 తారీఖు నాడు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ చేయడానికి ముందుకొచ్చినందుకు చాలా సంతోషం. దీన్ని మాదిగ మేధావుల ఫోరం స్వాగతిస్తుంది. దానికి అనుగుణంగా ఏకసభ్య జస్టిస్ షమీం అఖ్తర్ గారి ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి వర్గీకరణకు పూనుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా జనాభా దామాషా ప్రకారంగా మాదిగలకు వారి యొక్క జనాభా అనుసరించి రిజర్వేషన్ను, ఉమ్మడి రిజర్వేషన్ వర్గీకరించాల్సిందిగా మాదిగ మేధావుల ఫోరం డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా రాబోయే ఉద్యోగ ఫలితాలలో కూడా వర్గీకరణ ఇంప్లిమెంట్ చేసి మాదిగలకు న్యాయం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు వర్గీకరణ విషయం ఏదైతే ఉన్నదో అందరికీ దాదాపు అన్ని విషయాలు తెలుసు. నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా మన సోదర బృందాలందరికీ, మాదిగలు అంటేనే ఇవాళ పశువులను, చనిపోయిన పశువులను ఊర్లకెళ్ళి తీసేసేయాలంటే మాదిగలే కావాలి. ఇంతకంటే హీనమైన జాతి ఏదైనా ఉన్నదంటే మాదిగల జాతే ఉన్నది. ఇంతకంటే హీనమైన వృత్తి కలిగిన ఆ సమాజం. ఇప్పుడు కొంతమంది ఎదిగి ఉండొచ్చు, కానీ మా జాతి అంతా ఇంకా అట్టడుగున ఉంది. ఇవన్నీ దృష్టి పెట్టుకొని, మన జనసంఖ్య దృష్టి పెట్టుకొని ఈ వర్గీకరణ ఉద్యమం దాన్ని సుప్రీంకోర్టు వీళ్ళకి న్యాయం చేయాలి అనే ఉద్దేశంగానే 341 is very very clear. ఇది అగనెస్ట్ అంటున్నారు, it is not against, it is very clear. అంటే అట్టడుగు వారికి, అట్టడుగున ఉన్న వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వాళ్ళని పైకి తేవటమే 341 యొక్క ఉద్దేశము. దాన్ని మిస్లీడ్ చేయటం తగదు. దాన్ని మిస్లీడ్ చేసి చదువుకున్న బృందాలంతా కొంతమంది మేధావులు అనబడే మేధావులు దాన్ని తప్పుడు ప్రచారం చేసి అది తప్పుడు జడ్జిమెంటు పార్లమెంట్, అరే పార్లమెంట్ మీద కాన్స్టిట్యూషన్ వ్యాఖ్యానం చేయవలసిన అధికారమే సుప్రీంకోర్టుకు ఉంది. ఒక చట్టాన్ని పార్లమెంట్ చేసినా కూడా మళ్ళీ సుప్రీంకోర్టు can దాన్ని కొట్టేయడానికి అధికారం కలిగి ఉన్న పవర్ ఉన్న post. It is no doubt, it is చేసుకోవచ్చు అనే మాట ఉన్న రేపు పార్లమెంట్ చేసినా ఇది తప్ప రైట్ అంటే మళ్ళీ సుప్రీంకోర్టుకి పోవాలి, మళ్ళీ సుప్రీంకోర్టుకి పోవాలి. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఆ కరెక్ట్ అంటేనే కరెక్ట్. కాబట్టి మొదలు సుప్రీంకోర్టు ఇచ్చింది. Where is the question of again parliament? పోయినసారి సుప్రీంకోర్టు ఇచ్చిన క్రమంగానే మనం ఇన్ని సంవత్సరాలు ఆగినాము, 20-30 ఏళ్ళు. సుప్రీంకోర్టు అప్పుడు సుప్రీంకోర్టు ఒప్పుతారట, ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఒప్పరట. అదేం పద్ధతి? అప్పుడు సుప్రీంకోర్టు చెప్పి మేము మాదిగ వర్గం ఒప్పింది, ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు ఇప్పుడు అందరూ ఒప్పుకోవాల్సిన మాట. ఒక్కటే ముచ్చట, జనరల్గా పశువుల తీసేసి ఎవడన్నా ముందుకు వచ్చితే మాకు అవసరం లేదు రిజర్వేషన్. పశువులను తీసేసే జాతి మాది కాబట్టి మా జాతి పైకి రావాలంటే మేము చదువుకోవాలి, మా జాతి చదువుకోవాలి, మాకు ఉద్యోగాలు రావాలి అనే ఉద్దేశంగానే జనాభా, అది కూడా జనాభాను గుర్తు పెట్టుకొని దానికి ఇది డెవలప్ అయింది, వాళ్ళకి ఇది ఉన్నది, అలా ఇవన్నీ అడ్డం ముచ్చట దయచేసి అర్థం చేసుకోవాలి మేధావులు. చేసుకొని దీన్ని సఫలీకృతం చేయాలని మరొక్కసారి ముఖ్యమంత్రి గారిని, గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మా మాదిగ జాతి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. మేము హృదయపూర్వకంగా వారిని అభినందిస్తున్నాం.
భారతదేశంలో పట కుల వివక్ష పాటించే ఏకైక కులం మాదిగ కులం. ఎందుకనంటే ఉమ్మడి కులాల జాబితాలో ఉన్న 59 కులాలల్లా వివక్ష అనుభవించేది మాదిగ కులం. ఎందుకనంటే ఈరోజు కూడా సమాజంలో పట్ల అంటరానితనం అనే వివక్షను ఎదుర్కొంటున్నది కేవలం మాదిగలే. ఎందుకంటే నీచమైన వృత్తులైన పశువులు, చనిపోయిన పశువులను ఏరివేయడము, వాటి శుభ్రం చేసి తోలును ద్వారా తోలును చేయడము, ఆ తోలు ఉత్పత్తులను తయారు చేయడము, అదేవిధంగా చావుల కాడ దప్పులు కొట్టడము, అలాంటి చెప్పులు పనిచేయడము. ఈరోజు మనం కనుక ప్రభుత్వ ఉద్యోగాలలో కనుక తీసుకుంటే ఈరోజు మున్సిపల్ కార్మికులలో 90% మంది మాదిగలే ఉన్నారు. గ్రామ పంచాయతీలలో ఇంకా కూడా సుంకరి పనులు, సఫాయి పనులు చేసే పనులు, ఇంకా ఈవెన్ మురికి కాలువలు కూడా ఎత్తే పనిలో పడి ఉన్నది కేవలం మాదిగలే. ఇంకా ఏ కులం కూడా ఆ పని చేస్తలేదు. కాబట్టి మాదిగలు అత్యంత వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఆ మాదిగలకు ఉమ్మడి రిజర్వేషన్లను విభజించి వారికి న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీలల్లో ఏబీసీడీలు ఎట్లున్నాయో ఎస్సీలల్లో ఏబీసీడీలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు 7 జడ్జీలతోటి 6 ఒకవైపు ఒకరు ఒకవైపు ఉన్న కోణంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. నిజానికి తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో ఎస్సీ వర్గీకరణలో ఏబీసీలు సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎస్సీలలో 59 కులాలు ఉన్నాయి. 59 కులాలలో మాదిగ కులం 70% జనాభా కలిగి ఉన్నది. ఈ మాదిగ కులానికి దాదాపు 10% రిజర్వేషన్ ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. మాలలకు 4% రిజర్వేషన్ ఇవ్వవలసిన అవసరం ఉన్నది. 1% ఇతర కులాలకు, ఎస్సీలలో ఉన్న ఇతర కులాలకు ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది సామాజిక న్యాయం భారత రాజ్యాంగంలో రాసుకోవటం జరిగింది కాబట్టి ఇది సామాజిక న్యాయం కాబట్టి ఎవరైనా దీన్ని స్వాగతించవలసిందే. కాబట్టి మాల మిత్రులందరికీ ఒక విజ్ఞప్తి ఏంది అంటే ఇది సమాజ సహజ సూత్రాలకు అనుగుణంగా ఉన్నది కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిందే. మీ పాళ్ళు మేమేం తింటలేము, మా పాళ్ళు మీరేం తినరు. కాబట్టి పాళ్ళు పంచుకుందాం, అన్నదమ్ములాగా కలిసి ఉందాం. అంతేగాని దీన్ని వైరం చేసి దీన్ని అధోగతి పాలు చేయొద్దు. ఎట్లా సుప్రీంకోర్టులో తీర్పు అయింది కాబట్టి దీన్ని స్వాగతించవలసిందే. భారత రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు ప్రకారం పార్లమెంటు ఉంటుంది కాబట్టి దీన్ని స్వాగతించవలసిందే. అందరూ సహకరిస్తారని, ఏబీసీలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏబీసీలు చేస్తారని అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మొన్నకు మొన్న కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వారు చేస్తారనే ఆలోచన మాకున్నది. ఖచ్చితంగా వారు ఏదైతే హామీ ఇస్తారో దానికి వెనకడుగు వేయరు. మాకు మాదిగలకు 14% రిజర్వేషన్, అది 10% రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే దీన్ని అమలు చేయాలని కోరుతా ఉన్నాం.
శ్రీయుత గౌరవనీయులైన జస్టిస్ షమీం అఖ్తర్ గారు, చైర్మన్, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య సభ కమిషన్ గారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎస్సీ మాదిగలు గత 30 సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది అమరులైనారు. ఎంతోమందికి రిజర్వేషన్ ఫలాలు పొందలేక ఎంతోమంది జీవితాలు రోడ్ల మీద పడ్డాయి ఉద్యమం పేరు మీద. దానికి సంబంధించి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో మేనిఫెస్టో పెట్టినప్పుడు ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని ఆనాడు ఒక మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మొన్న ఏడుగురు ధర్మాసనం సుప్రీంకోర్టు ధర్మాసనంను తూచా తప్పకుండా ఈరోజు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మాదిగలకు అన్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు గ్రహించి రిజర్వేషన్కు ఇలా సానుకూలంగా ముఖ్యమంత్రి గారు ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకనంటే 15% ఉన్న మేము మాదిగలు 70% రిజర్వేషన్ ఫలాలు పొందే అవసరం ఉన్నది. రాజ్యాంగంలో అది పొందుపరిచారు కాబట్టి న్యాయమైన కోరికను మేము అడుగుతున్నాము. కాబట్టి మాదిగలందరూ ఈరోజు ఎంతోమందికి జీవన ఉపాధి లేక ఇంకా దరిద్రతనే అంటరానితనంగానే మిగిలి చూస్తున్నారు సమాజం. ఆ సమాజాన్ని ఆ యొక్క మాదిగలను గుర్తించిందనంటే అది కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ పరంగా ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేసేందుకు దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారని మా ఎస్సీ డిపార్ట్మెంట్ కూడా మేము సానుకూలంగా ఈ విషయంపై ముందుకు వెళ్ళాలని చూస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.